వెళ్ళిపోయారు.
Sankar.
ఇంకా లాంగ్.
రాజకీయాలకు అతీతంగా ఒక మంచి కార్యక్రమంలో ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థినులతోని కలిసి కార్యక్రమంలో పాల్గొనడం చాలా బాగుంది. అయితే చాలా మందికి ఒక ఫీలింగ్ ఉంటుంది, తెలుగు మీడియం చదివితే మనం ఏమైనా తక్కువేమో అని. దయచేసి అలాంటి ఫీలింగ్స్ ఉండొద్దమ్మా. నేను కూడా తెలుగు మీడియం చదివిన అమ్మాయిని. తెలుగు మీడియంలో చదివిన ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాళ్ళకి తెలుగు అస్సలు రాదు, నేను గమనించింది. ఖచ్చితంగా ఇంటర్ వరకు నేను తెలుగు మీడియం చదివాను, ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం షిఫ్ట్ అయ్యాను. రెండోది, రాజకీయాలు మాట్లాడకూడదు నాకు తెలుసు, కానీ రాజకీయం కాకుండా మాట్లాడుతున్నాను. గత 5 సంవత్సరాలు ఇందాక మీ మాస్టర్ గారే చెప్పారు, విద్యా వ్యవస్థని అంటే అసలు మనకి ఒక ఫౌండేషన్ వేసిన విద్యా వ్యవస్థని గత ప్రభుత్వం పూర్తిగా నాశనం చేసింది. ముఖ్యంగా స్కూల్స్ మీద కానీ దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు స్కూళ్ళు మారుస్తూ చాలా ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఆ విద్యాశాఖ యువ నాయకులు నారా లోకేష్ గారు తీసుకోవడం నిజంగా ఆయన పట్టుబట్టి ఇదే శాఖ తీసుకున్నారు. చాలా మంది అంటారు ఇంకా పెద్ద పెద్ద శాఖలు ఉన్నాయి కదా, ఆయన ఎందుకు విద్యాశాఖ తీసుకున్నారు అని. కానీ రేపటి సమాజ పౌరులు కాబోతున్న మిమ్మల్ని ఎంత జాగ్రత్తగా ఈరోజు మీ విద్యా వ్యవస్థ నుంచి బయటకు తీసుకెళ్తే అంత జాగ్రత్తగా రేపు ఉదయం రాష్ట్రం బాగుంటుంది, సమాజం బాగుంటుంది. ఆ విద్యా శాఖనే నేను తీసుకుంటానన్నారు. అలాగే 5 సంవత్సరాలు పుస్తకాలు అనేవి లేకుండా, ఇక్కడే కాదు ఏ స్కూళ్ళకి లేకుండా గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం పెట్టింది. ఈరోజు మా నిల్చుంటున్న మా యువ నాయకులకి మీ తరపున, మా అందరి తరపున ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంకా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఈ కాలేజ్ పరంగా కానీ ఎటువంటి అభివృద్ధి కావాలన్నా మరి ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ కానీ మేనేజ్మెంట్ కానీ మాకు తెలియపరిస్తే, గత 5 సంవత్సరాలు ఆగిపోయిన అభివృద్ధి ఈ 5 సంవత్సరాలు మీ అందరి అయినా కూడా ఒక మంచి భావిస్తాను నేను నా మేనేజ్మెంట్కి, ఇక్కడ నాయకులకి, ప్రజలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నెక్స్ట్ కె యామిని రెడీగా ఉండాలి.
K Yamini. K Yamini.
K Yamini. K Yamini. Next second BiPC Varshakumari Drona, త్వరగా రావాలి. తర్వాత ప్రశాంతి కుమారి బెహ్రా, తర్వాత శ్రీజ పాణిగ్రహి రెడీగా ఉండాలి ముగ్గురు కూడా.
Sreeja.
Next second CEC Suraj Savara, B Joshna, Tejeswari Karji, ముగ్గురు కూడా రెడీగా ఉండండి అమ్మా, లైన్లోకి వచ్చండి. సెకండ్ బైపీసీ వర్ష కుమార్ రోణ, ప్రశాంత్ కుమార్.